Welcome to INB news. Hyderabad cricket అసోసియేషన్ పై విరుచుక పడిన టీసీఏ కార్యదర్శి గురువారెడ్డి. హెచ్సిఏ వలన తెలంగాణ జిల్లాలో టాలెంట్ ఉన్న క్రీడాకారులకు తీరని అన్యాయం జరుగుతుందని టీసీఏ రాష్ట్ర కార్యదర్శి గురువారెడ్డి అన్నారు. బీసీసీఐ నుంచి వచ్చిన ఫండ్ను హెచ్సిఏ లేని క్లబ్లకు మళ్లిస్తున్నారు అని ఖమ్మంలో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్కి ఖమ్మం జిల్లాకు అనుబంధం ఉందని, తెలంగాణ రాష్ట్రం నుండి అండర్ A14, 16 IPL ఆడలేదని, రాష్ట్ర వ్యాప్తంగా స్పోర్ట్స్ కార్యదర్శులను తొలగించాలన్నారు. సిపి అధికారులకు ఫిర్యాదు చేస్తామని, పిల్లల భవిష్యత్తును లూటీ చేసిన వారిని చట్టపరంగా శిక్షించాలన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ చేసిన టీసీఏ స్టేట్ అధ్యక్షులు గురువారెడ్డి గారికి అండ్ అలాగే వరంగల్ నుంచి వచ్చిన జయపాల్ గారికి అండ్ వీరేష్ గారికి, నరేష్ గారికి, శేఖర్ గారికి, అందరికీ, మిగతా సీనియర్ క్రికెటర్స్ అందరికీ కూడా thank you very much. And ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ఆల్రెడీ గురువారెడ్డి గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది హెచ్సిఏలో జరిగిన అవకతవకల గురించి, వాళ్ళ ఫైనాన్షియల్ ఫ్రాడ్ గురించి. అంటే ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఒక్కటే కాదు, పిల్లల భవిష్యత్తుతో ఆడుకున్నారు. అందరికీ మనందరికీ కూడా తేటతెల్లమైంది. గత నెల రోజుల క్రితం ఖమ్మంలో కూడా అఫీషియల్గా మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సిపి గారికి ఇక్కడ జరుగుతున్న వాటి గురించి. ఇందాక చెప్పినట్టు ముఖ్యంగా స్టేట్లో ఏం జరుగుతుంది, మిగతా జిల్లాలో ఏం జరుగుతుంది అనేది బ్రీఫ్గా గురువారెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మనం అందరం కూడా ఖమ్మం జిల్లా వాసులుగా ఖమ్మం జిల్లా గురించి నేను ఒక 2 నిమిషాలు ఖమ్మం జిల్లాలో పరిస్థితి గురించి చెప్పదలుచుకున్నాను. 38 సంవత్సరాలుగా హెచ్సిఏకి సంబంధించి ఒకే వ్యక్తి, అంటే నాకప్పుడు 4 సంవత్సరాలు, అంటే నేను 4 సంవత్సరాల వయసు అప్పటి నుంచి ఇవాల్టి వరకు కూడా ఒకే వ్యక్తి హెచ్సిఏ సెక్రటరీగా కూర్చున్నాడు. హెచ్సిఏ సెక్రటరీగా ఖమ్మం జిల్లాకి సంబంధించి హెచ్సిఏ సెక్రటరీగా ఉన్న వ్యక్తి ఏ రోజు కూడా ఖమ్మం రాడు. ఆయన ఉండేది కొత్తగూడెం. ఖమ్మంకి ఏ రోజు వచ్చిన పరిస్థితి లేదు. టోర్నమెంట్లు ఆర్గనైజ్ చేయడం కానీ, వాస్తవంగా ఇందాక చెప్పినట్టు ఈ ఫండ్స్ అన్నింటినీ కూడా యూటిలైజ్ చేసుకొని మండల్ లెవెల్లో టోర్నమెంట్స్ ఆర్గనైజ్ చేయాలి. మండల్ లెవెల్లో టోర్నమెంట్స్ ఆర్గనైజ్ చేసి ఒక డిస్ట్రిక్ట్ టీం సెలెక్ట్ చేయాలి. డిస్ట్రిక్ట్ టీం సెలెక్ట్ చేసిన తర్వాత వీరిని పైకి అంటే మన స్టేట్ సెలక్షన్స్కి పంపించాలి. స్టేట్ నుంచి ఎవరైనా ఆ తర్వాత హెచ్సిఏ నుంచి రిప్రజెంట్ చేసిన తర్వాత నేషనల్ టీమ్కి సెలెక్ట్ చేయాలి. There is a perfect hierarchy. ఇలా ఈ ప్రొసీజర్, ఇది యాక్చువల్గా ప్రొసీజర్. కానీ ఇవాళ 40 ఏళ్ళ నుంచి 45 ఏళ్ళ నుంచి ఖమ్మం జిల్లా నుంచి ఒకే వ్యక్తి కూడా కనీసం రంజీ ట్రోఫీ అంటే బీసీసీఐ ఇండియన్ నేషనల్ లెవెల్ మాట దేవుడరు. ఈరోజు జిల్లాకి సంబంధించి ఒక్క వ్యక్తి కూడా కనీసం హెచ్సిఏ టీంలో అంటే హైదరాబాద్ టీంలో అంటే తన నా రాష్ట్రానికి సంబంధించిన టీంని రిప్రజెంట్ రంజీ ట్రోఫీలో రిప్రజెంట్ చేసిన దాఖలాలు ఇప్పటి వరకు లేవు. ఎందుకంటే 30 ఏళ్ళ నుంచి నెట్స్ ఉన్నాయి. మన స్టేడియం అఫీషియల్గా నెట్స్ ఒక క్వాలిఫైడ్ కోచెస్ లేరు. ఇప్పుడు ఏవైతే 2 నెట్స్ ఏవైతే ఉన్నాయో క్వాలిఫైడ్ కోచెస్ ఎవరు కూడా లేరు. వీటన్నిటి గురించి మనం ఆల్రెడీ చర్చించుకున్నాం కాబట్టి మా డిమాండ్ ఒక్కటే, ఆల్రెడీ ఇప్పుడున్న 2 నెట్స్ ఏవైతే ఉన్నాయో పేరెంట్స్ అందరూ కూడా అంటే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న ఇందాక సార్ చెప్పినట్టు ఎవరికి కూడా స్వార్థం లేదు, ఎవరు కూడా సెల్ఫిష్నెస్ లేదు, ఎవరు కూడా దీని నుంచి ఏదో సంపాదించుకోవాలనో ఏదో చేసుకోవాలనో. ఎందుకంటే ఇప్పుడు ఇందులో ఎవరు కూడా క్రికెట్ ఆడే వయసు కాదు. ఇందులో వాళ్ళకి సంబంధించి మాకు సంబంధించిన పిల్లలు ఎవరు కూడా క్రికెట్ ఆడే పరిస్థితులు ఆడట్లేదు, ఆడున్న వాళ్ళు.
కానీ అందరు క్రికెట్ ఆడున్న వాళ్ళు ఇంతకుముందు
కానీ ఆడున్న వాళ్ళు అనేది పక్కన పెడితే క్రికెట్ గురించి వాళ్ళ కెరీర్ని వాస్తవంగా ఇందులో ఉన్న సగం మంది క్రికెట్ గురించి వాళ్ళ కెరీర్ని నాశనం చేసుకున్నారు. క్రికెట్నే నమ్ముకొని క్రికెట్లోకి వచ్చి మిగతా ప్రొఫెషన్స్ కానీ కొంతమంది ఫ్యామిలీ బిజినెసెస్ ఉన్నాయి, కొంతమంది ఎడ్యుకేషన్లో కూడా చాలా రాణించి ఎడ్యుకేషన్ వదిలేసి క్రికెట్ని కెరీర్గా ఎంచుకొని నేను క్రికెట్ ఆడి దేశానికి రిప్రజెంట్ చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చారు. కానీ అలాగా వాళ్ళకి సంబంధించి ఇలా చేసుకుంటూ వచ్చి వాళ్ళ వయసు కూడా అయిపోయింది, ఈరోజు క్రికెట్ ఆడే పరిస్థితి లేదు. వీళ్ళందరూ కూడా ఈరోజు ఏకతాటిగా ముందుకొచ్చి రానున్న భవిష్యత్తులో ఉండే పిల్లల కోసం మనం ఫైట్ చేద్దాం, మనందరం కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి వాళ్ళ కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం ఫైట్ చేద్దామని వచ్చినందుకు నిజంగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. సో మా సైడ్ నుంచి ఒకటే డిమాండ్, ఖమ్మం జిల్లాకి సంబంధించి ఈరోజు హెచ్ఏకి సంబంధించిన ప్రక్షాళన ఖమ్మం జిల్లా నుంచి మొదలవుతుంది. ఇది మొదటి అడుగు, this is the first step. So ఈ మొదటి అడుగు మీ ద్వారా పైదాకా వెళ్ళి హెచ్సీ అని మా డిమాండ్, హెచ్సీ అని బ్యాన్ చేసి టీసీ అని జిల్లాలకు సంబంధించి జిల్లాలో స్ట్రెంగ్తన్ చేసి జిల్లాలో ఉన్న ప్లేయర్స్ అందరినీ కూడా మంచి కోచెస్, క్వాలిఫైడ్ కోచెస్ చేతిలో పెట్టి ఇక్కడ ఏదైతే క్యాంప్స్ కానీ సమ్మర్ క్యాంప్స్ కావచ్చు, రెగ్యులర్గా నడిచే క్యాంప్స్ కూడా ఒక క్వాలిఫైడ్ కోచెస్ చేతిలో పెట్టాలనేది మా యొక్క డిమాండ్. ఇక్కడికి సంబంధించిన మన గౌరవనీయులు మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కావచ్చు, అండ్ అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు. ఖమ్మం జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు, including one deputy CM. So వీరందరికీ కూడా అండ్ ఎంపీ రఘురామరెడ్డి గారు ఉన్నారు.
MP గారు.
వీరందరికీ కూడా మేము మా సైడ్ నుంచి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆల్రెడీ సిపి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరొకసారి వీటికి సంబంధించిన ఖమ్మం జిల్లాలో జరుగుతున్న పరిస్థితుల్ని వాళ్ళొకసారి పర్సనల్గా వారికి కలిసి కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.